హాయ్ అండి, welcome back to Kammani Ruchulu. నేను మీ శిరీష. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి పచ్చి బొబ్బాస్కాయ curry. ఇది మనకి ఎన్నో పోషక విలువలతో కూడినటువంటి curry అండి. దీనివల్ల ఇమ్యూనిటీ బూస్ట్ అవ్వటమే కాదు, స్కిన్కి కూడా ఎంతో మంచిదండి. ఇది ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా papaya ని నీట్గా పీల్ ఆఫ్ చేసుకొని ఆ తర్వాత వాష్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయి హీట్ అయిన తర్వాత ఒకటిన్నర టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, మూడు ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు వేసుకుని దోరగా వేయించుకోవాలి. ఇలా దోరగా వేగిన తర్వాత మనం ముందుగానే కట్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని లేత బంగారు రంగు వచ్చే వరకు మూత పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలు సగం మగ్గిన తర్వాత రుచికి సరిపడంత ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే తరిగినటువంటి బొబ్బాస్కాయ ముక్కల్ని వేసుకొని పైకి కిందకి తిప్పుకుంటూ బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. అలా ఐదు నిమిషాలు అయిన తర్వాత ఒక కప్పు వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ముక్కలు ఉడికే వరకు ఉడికించుకోవాలి. ఈ సమయంలోనే ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టుకొని మధ్య మధ్యలో తిప్పుకుంటూ వేయించుకోవాలి. అన్నట్టు మరొక మాట, నా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. మరెన్నో రెసిపీస్ మీతో షేర్ చేసుకుంటాను. అలా పది నిమిషాలకి వాటర్ మొత్తం ఎగిరిపోయి ముక్కలు అనేవి ఉడికిపోతాయి. ఈ సమయంలో ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, ఒక టేబుల్ స్పూన్ కారం, అర టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని ఈ స్పైసెస్ అన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఆయిల్ సెపరేట్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఐదు నిమిషాలకి ఆయిల్ అనేది ఈ విధంగా సెపరేట్ అవుతుంది. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే మరియు పోషక విలువలతో కూడినటువంటి బొబ్బాస్కాయ curry రెడీ. ఇది మీరు ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే వెళ్ళే ముందు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వెళ్ళొచ్చు కదా.
అమ్మ వంట నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, దాంతో చేయండి.